ఓ వల్లనే ఉంది, ఓ వల్లనే ఉంది, ఉర్రి ఉర్రి, ఓ దొరికింది.
వల్ల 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 వల్ల. దొరికింది నాకే. ఏ చూడు.
హలో మో నమస్తే. ఏం మామ ఎండలేంది ఒల పట్టుకొని తిరుగుతుర్రు అనుకుంటుర్రా? ఇవాళ మేము ఒలతో చేపలు పడదామని ఫిక్స్ అయ్యి వచ్చినాం. మేము ఈ బొందల చేపలు ఎప్పటి నుంచో కనిపెడుతున్నాం. దీనికి ముహూర్తం ఇయ్యాల కుదిరింది. అసలు ముచ్చట ఏంటంటే దీన్ని మా ఊరోళ్ళు కొంతమంది పాట పాడారు. అరే పాట పాడుడేంది మామ అని మస్తు మంది అనుకోవచ్చు. అంటే మా ఊరు ముదిరాజు వాళ్ళు డబ్బులు కట్టి దీంట్లో చేపలు పోసుకొని సాదుకుర్రు. వాళ్ళు అన్ని పట్టుకొని పోయిర్రు. ఇక వాళ్ళ టైం కూడా అయిపోయింది అనుకుంటా. మనం ఇప్పుడు మిగిలిన ఏమన్నా అడుగు పొడుగు ఉంటే చూసుకొని పోదామని వచ్చినాం. ఇప్పుడు మేము పట్టినట్టు మీరు ఎప్పుడైనా పడితే కింద కామెంట్ చేయరు. సేమ్ గిట్లనే అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు పట్టినాం. మస్తు రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు పడుతున్నాం. గది కూడా వలను పరిచి పుణుకులాడాలి. అసలు మనకి ఏం చేపలు పడితే ఏంది కథ అని మొత్తం చూపిస్తా. ఇక్కడికి మేము మొత్తం ఐదుగురం వచ్చినాం. మనోళ్ళు కూడా మంచి హుషారు మీద ఉన్నారు. ఒక్కొక్కరు చేతితోని పద్నాలుగు పదిహేను పడతా అని దిగిర్రు. ఇక చెల్లో రైట్ మనోళ్ళు చేపలు పడుతుంటే నేను మీకు చూపిస్తా చూడురేమో.
రైట్, ఓకే, వద్దు.
చిన్నగా
చిన్న బొర్రుడే ఇక.
ఉన్నాయా
ఓ ఇట్లనే
ఏమన్నా?
ఇంతవరకు అయితే సప్పులు లేదు మరి వాసన. ఇంతవరకు అయితే అక్కడ దాకా వస్తలేదు.
ఏ
గిరా
దొరికింది ఏంది?
చెయ్యి చెయ్యి
మీ చేతులు మీరే పట్టుకొని
మీరు మీరు ఎవరు ఇల్లనా?
రోజు పట్టపోయారు.
లేవు. బొర్లింది పడాలనే. మనుషులు ఎక్కువ, చేపలు లేవు.
అప్పుడు తగిందా?
ఊరు ఊరే ఏంటి బొమ్మ
అది నాది. తీసుకుంటాడు నువ్వు
ఇంకా పదమూడు.
లెక్కెత్తుండ అయ్యో అంటాను.
ఈ సైజు కొంచెం మొత్తం మొత్తం ఈ సైజు, మొత్తం ఈ సైజు,
బొమ్మ భలే భలే పెద్దగా ఉంది అది. చిన్నగా ఆగు. బా భలే ఉంది కౌంచ్ అది.
అదో
ఈ సైజే బాగోదు.
రైట్, ఓ ఓ
దీని ఓ బయట వేసేవారు అరే మళ్ళా చిన్నగా.
రైట్,
భలే పెద్దగా ఉంది కౌంచ్ అది.
అడ్డే
వాటిని చూసి కమ్ముడే.
రైట్. ఫస్ట్ వద్దు, ఆ దొంగెద్దు మరి సెంటర్కి ఎవరికి వస్తుంది ముందుగానే. ఒక్కసారి లేచిందంటే పైకి లేచిందంటే కదా ఇక ఎమ్మటి తిరుగుతూనే ఉంటుంది ఆడికి.
క్యాచ్ అందుకున్నాడే లోపల. లేదు
ఒక్కొక్కసారి పెద్ద పెద్ద కూడా దొరుకుతాయి.
నల్ల బుడగలు వచ్చిందంటే పక్కా కౌంచ్ ఉన్నట్టే.
అడుగుతుందో
పట్టాల ఖచ్చితంగా. మూర్తి ఏంది మూర్తి ఒక్కటన్నా పడతలేవు.
అరే నిన్ను ఈసారి బిగ్ బాస్ పంపిస్తాను రా, రెండు కౌన్సిల్ పట్టరా. చిన్నది పోయిందండి, వంటకి వచ్చింది.
ఉందా?
నీకు వచ్చిందారా?
మాటలు రావట్లే.
దొరికింది దొరికింది
దొరికిందా? ఏ అమ్మా మంచిదేగా
పెద్దదే.
అమ్మా. ఇప్పుడు చిన్నారు హైలైట్ ఉంది ఇది. లోతులు అక్కడ ఈ ఏరియాలో ఈ ఏరియాలో ఒకసారి చూడే. మూర్తి ఏంది అడ్డం పడుతున్నావు? ఒరిందట ఇక్కడ కంపల్సరీ ఉండాలి ఇప్పుడు అది. ఏ ఏందిరు ఉందా?
ఏమై
దారి తప్పించిందా? అమ్మా అమ్మ బొమ్మ
అల్ల నుంచి బయటికి వెళ్ళి
ఇప్పుడు ఉందా అల్లనే? బుర్కా భయపడతారేంది చేపలు చూసి?
కంస ఎగిరింది.
ఏమో ఏమో పాము గుట్లుంది.
అదే అయితే ఏమైందంటే అలా కంస బుడ్డగుంది, ఈ వల నుంచి బయటికి వెళ్ళింది, అమ్మంత దూకింది.
ఆహా చల్ ఏది అదే తేప కొట్టి ఎదురుతాడు అన్న, కవర్లు ఎత్తాడు.
అన్న
మరి ఏం చేపలు పడుతున్నాడు అర్థం కావట్లేదు. మన అమ్మ ఫోన్ హీట్ అవుతుంది.
ఎందుకంటే ఒక్కోసారి ఊర్లకి ఉంటా
ఒరే ఏందిరా
ఇవి మరి బతికి లేకపోతే
బతికి ఉంది ఇది.
ఎక్కడిదిరా అది? అలా నుంచి
ఏమో సైడ్ ఇటు పెట్టగానే ఆటోమేటిక్గా దొరికింది అది.
ఒరే డైరెక్ట్ సంచిలోకి వెళ్ళి తీస్తారా మీరు? తేపకోటి ఏమో తేపకు ఈ హరీష్ గాడ పడతాను మరి సంచిలో తీసి ఉందా?
ఏ కౌన్ ఏమైనా
పట్టిండు. ఒరే పోతుందిరా. ఒరే ఇది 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 పోతుంది మరి.
ఇది పైన పోతుంది, ఇది పైన పోతుంది.
రెండు చెరవడు పట్టిరు
వీని బిగ్ బాస్ పంపించాల్సిందే.
పెద్ద దొరికింది ఇంక.
టాస్కులు చేస్తాడు మా పెద్దదే ఎక్దమ్ కాంక్ష.
ఆగ్రహ ఆగ్రహ. ఏయ్ ఏ చెప్పిన సెలక్షన్ నాది.
ఏది
ఇక్కడ చేపలు నాయి,
చేపలు నాయి.
మూర్తిని బిగ్ బాస్ పక్క జాగ్రత్త. రైట్
తమ్మి
గా ఏరియాలో ఒకసారి చూడు గటు. ఏ లింగర్ జేబులో ఏంటి చేపలేనా? లోపల ఎండ కొట్టినట్టు అనిపించలేదు. ఫోన్ హీట్ అయింది.
అంచులు అంచులు, ఎందుకంటే బురుగు లేదు కాబట్టి తప్పకుండా బయటికి వెళ్తాయి.
మంచిగా లోపలికి వస్తాను ఫస్ట్. జల్ల కొట్టిందానే అంట మంత జల్ల అయితే జల్ల కొట్టినట్టుంది. చిమ్మ చిమ్మ అంటది అది. లేదు కౌశలేనా? అమ్మా పెద్దదేనా?
పెద్ద ఏదో
అమ్మా మంచిదే.
చూసి బుర్కా అవతల కానీ
ఎందుకురా
ఓ బుడగలు వస్తుందట, కనిపెట్టిండు మూర్తి. షాపు వాళ్ళు బయట అది మూర్తిదే. ఎయ్ ఎయ్ ఎడిపోయినాయి, అయిపోయినాయి ఏంది?
చేపలా? ఊరి
అమ్మో పట్టిడు పట్టు. ఏం వచ్చుతాను, సామాన్లు వచ్చుతాను ఏంది?
మంచిగా పెట్టిండే పెద్దదాన్ని.
కమిషనర్ పట్టిండా మరి? అమ్మో నాయనా, ఓ నాయనా,
ఆలుగా ఆలుగా ఆలుగా
ఆగనా పట్టరా నాయన,
బామ్మ.
భయపడతాను కదా, నీలోనే ఉంటది.
అది కాదు, పాము తగిలింది తగిలింది కొందరు పాము అనుకున్నా.
రెండు మూడు మొత్తం ఒక వాల్గా రెండు కంశాలు.
రెండు
పాము అనుకున్నావు ఏంది?
నేను నేను భయపడతాను.
ఎగురుతారు చెంగ చెంగని.
మరి అది పాము లెక్కనే ఉంది.
మంచిగా పట్టుకోరి. కంశనేది ఈ వాల్గా పోయినా ఒకటే కానీ తింటారుగా ఎవరొకరు, తినరు.
వీడియో తీసుకోవచ్చు. నేను చనిపోలే.
వద్దులే మరి, వదిలిపెడితే వదిలిపెట్టు.
కావాలి ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకుంటాడు.
రైట్
పాము తగిలినానికి ఇట్లా పాము తగిలింది తగ్గుతుంది. అది
మరి మీసాలు వేసుకొని రొయ్య. ఓహో కంశ కొర్రమేను చూసిరు. కంశనా? మూలకు బొర్రింది ఇందాక ఉందా? కంశ కొర్రమేనా దొరికిందారా?
దొరికింది.
ఇది ఏందనుకున్నావు?
మంచి లైన్ మనడు.
పట్టిండు క్యాచ్.
అదంతా దొంగ పట్టున్నది.
మామూలు దొంగ పట్టుడు కాదు.
మాకు హైప్గా ఇచ్చినట్టు పడుతుంది.
మరి ఏమైనా చెప్పరా
ఉందా? ఎగ్దమ్ ఉంది, లేట్ ఉంది.
నేను చూడలే ఫస్ట్ టైం ఈ టైప్లో పట్టడం.
ఇటువరకు పిల్లలు పడతాను ఇక్కడ హరీష్. ఎన్ని పెట్టారా? మూడున్నర పెట్టినా ఇటువరకు.
వేసినావారా?
మనం కౌంటర్ దగ్గరికి వచ్చినా
రైట్
అన్నా. అరే తమ్మి
మంచిగా ఇటేస్తారా? జల్ది.
ఉన్నదా? పెద్దదే ఉందట, దొరకాలి. అది ఉంటే ఇల్లనే ఉంటుంది, అది ఎడుగు పోదు.
దొరికిందన్న.
దొరికిందా? దొరికింది. పెద్ద వామ్మో, సప్పుడు ఎత్తలేడు.
అక్కడ రోజు బయటిండు జోలేసుకుని పోదామని చూస్తాను. ఏంది రైస్ కానీ అమ్మా జోలేసుకుని చూద్దాం చూస్తాను.
పట్టిండు, సప్పుడు ఎత్తలేడు. పట్టిండు. రెండు బరాబర్ ఉన్నాయి, హైలైట్ ఉన్నాయి, ఒక్క తిరుగున్నాయి.
గిమ్ముడు అన్న అన్న గిమ్ముడు
మా పట్టిండు పో
కొరమేను పట్టినా
బామ్మ.
కౌశ
కొరమేనే
కొరమేనా?
కౌశ కౌశ
కంశ
కొరమేను రా ఇడ్డి సాంబి
కొరమైనది
కొరమైన కౌశ
కొర
వస్తానా? వాడి వాడి ఏ బిగ్ బాక్స్ పంపించాలి.
అమ్మ కొర్రమేను పట్టిండు, ఖచ్చితంగా మార్కులు కొట్టేసిండు.
నువ్వు ఏం చేస్తావు తెలియదు. ఈసారి పంపించకపోతే మీ మిద్ది బాగుండే.
ఇగో చేపల బిడ్డ, రైతు బిడ్డ, రైతు బిడ్డ ఒకటి, కూలి బిడ్డ ఒకటి, చేపల బిడ్డ ఒకటి.
పట్టుకున్నావా? చెయ్యి ఇరికింది అలా ఏలు కట్
షేర్ కిందట
ఇంకేం కాదు కానీ
చేసుకున్నా
ఏలు కట్ చేసుకున్నా అంటాడు.
ఇద్దరికి దొరికింది కానీ అది నాకు ఇద్దరికి దొరికింది.
బా కొర్రమేన్.
ఏ కాదు, అది లేచింది. అది
అంతేనా?
వాళ్ళే ఉంది. ఉర్రి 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 అల్లపడేసిన కొర్రమేనేగా.
కింద
కింద పడేరా.
ఇద్దరు కొట్లాడుకుంటారు, నేను పట్టుకున్నా అంటే నేను పట్టుకున్నా,
కింద నీ అమ్మా నేను పట్టుకుంటా
ఇద్దరు కలిసేరి. ఇది పెద్దగా ఉందిగా ఇంకా. నీ నేను పట్టింది పెద్దగా ఉంది, రెండు ఒక్కనే ఉన్నాయి.
రెండు బయటలు అయిపోయి అయిపోయింది అది లెక్క పెట్టింది. నేను పట్టింది పెద్దగా ఉంది, కొంచెం
ఇది కొరమేను మంచిది.
నీ పట్టింది అది
రెండు అన్నదమ్ములు.
అమ్మా భలే పడ్డాయి అనుకోకుండా. ఈ గిల్ల చేరినాయి,
నువ్వు ఎలా ఎగిరింది ఎగిరిందా అదే అయితే
అదే
అదే ఎగిరింది. ఓ లెక్క అయిపోయింది అంటాడు. కొర్రమేంతో ఒకటేసారి రేటింగ్ పెంచిండు, ఫైవ్ స్టార్ పెరిగింది దెబ్బకే.
ఫైవ్ స్టార్ పెరిగి
భలే పన్నాయి, రెండు ఒక దగ్గరనే ఉన్నాయి.
వాడు చేయి పెట్టడంతో వానికి ఆనే దొరికిపోయింది.
ఇదేమో ఎగిరిందనగా వల లేపంగా ఎగిరి ఇలా పడ్డది.
చైల్నే దొరికింది
ఇది రివర్స్ ఎగిరి వల పడ్డది చూడు,
వల పడితే లేపుతాడు.
అది బయటికి, అదే బయట నుంచి వెళ్ళాల్సింది
పైకి వచ్చినట్టున్నది.
బయటికి వెళ్ళి ఎగిరి ఇలా దూకింది.
దానికి శని బాలే ఇయ్యాల.
ఇటే దూకింది అది. దానికి
తప్పిస్తున్నాను మీ వల్ల పడ్డది.
ఏంటిది అంత దూరం ఎప్పుడే పోదాం ఒకటేసారి.
కొంచెం ముందు step by step step by step పోదు, ఖచ్చితంగా పడుతుంది. ఉంటే గుర్తనే ఉంటుంది అది ఎమ్మటే.
ఓకేనా? అది జల్లపిల్లి
జల్లని టచ్ చేయకరి.
చెప్పాలి దానికి. మా బాయ్ అనక మా బాయ్
ఓ ఎగిరింది, ఎగిరింది.
ఎడిపోయిందో తెలియదు కానీ ఎదురైతే ఎగిరిందన్న బయటికి వెళ్ళింది
ఎడిపోయిందో అర్థం కావట్లేదు. ఎగరనైతే ఎగిరింది.
అది.
అవుందా?
దొరికిందన్నా? అబ్బా రైట్.
పట్టిండు,
అది ఇగో ఈయన కాలు పెట్టి ఒకే దొక్కి పెట్టినా అటు వెళ్ళింది.
అటు వెళ్ళింది అది.
ఇటారా నువ్వు రానా, నువ్వు నువ్వు వదలలేకపోతే నువ్వు నడు.
వేసినావా?
వందేనారా?
లేదు, ఇటు పైకి రాలే చేపలు. డ్యామ్ షూర్గా
రెండు పడి పడి సవరం సగం చేసింది.
అయ్యో జన్
ఉందా? ఉంటే అది ఎమ్మటే స్పాట్లో ఎగురుతుంది.
దొరికిందా?
దొరికిందా? అమ్మా గో ఓలా లేకపోయేసరికి దొరికింది, జస్ట్ మిస్.
పెద్దరు
దొరికిందా లేదా?
ఏయ్ వదులు.
ఏది? ఏ ఎగ్దాం పట్టిండు.
ఒకటి లీడు,
ఒకటి లీడ్ అట,
ఏమైనా ఎలక్షన్ సారా? సీట్ లీడింగ్.
ఒక రౌండ్ లీడ్ వచ్చింది ఇప్పుడే.
ఒక సీట్ లీడు, ఒక రౌండ్.
నీ తల్లి ఎట్లున్నాయి చూడు, అన్ని తాస్మా.
కోడలు
తాసుమాలు పిల్లలు ఉన్నట్టు ఉన్నాయి. కానీ దొరకలేదు దొరకలేదు అనుకుంటే దొరికినాయి.
అన్న కొంచెం ఇక్కడ ఇక్కడ ఇక్కడ
దా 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 అగో ఏమంటాడు, అగో దొరికింది.
దొరికింది నాకే. ఏ చూడు చూడు
కొరమేనా? మంచిగా పట్టుకోరి.
ఇద్దరు దొరకలే ఇప్పుడే. ఇప్పటికే రౌండ్ రెండు రోజులు లీడ్ వచ్చాడు మరి.
డై చేసిండు ఒకటేసారి.
మరి పోతుందని బాధ.
భలే దొరికింది అది. ఇవన్నీ లవనే కొరమాటలు.
కొంచెం ఆగు, రెడీ.
రైట్, చిక్కమైతే గట్టిగా ఉందిగా.
తగులుతే వేసుడే,
తాకితేసుడే ముచ్చట్లేదు.
తగులితే పెద్ద వేసి బుడ్డ వేయొద్దు.
మాట ఘనంగా వస్తుంది ఇప్పుడు. చేపలు పడ్డాయిగా. ఉందా? అక్కడ ఏదో మెసులుతుంది.
అరే ఇప్పుడు అంత అంత
కంచులకు కంచులకు
అంచులు
ఎవరు రోకు వాళ్ళ కంచులకు పట్టరు. ఏమైంది?
చాలు చాలు చాలు.
అలా కొత్తనాడు.
దొరికిందా?
దొరికింది దొరికింది దొరికిందా?
దొరికింది. బాగా వేసి పడేసిండు
ఓకే.
అది. ఎమ్మట కమ్మేయండు. పెద్దదేనా?
మళ్ళా
పడితే మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. నువ్వు తీయ్యా మూర్తి.
కన్ను కూడా బయటికి వెళ్ళింది.
ఉందా?
చూసేటప్పుడు మరి వీడి బిగ్ బాస్ కంటెంట్ మాత్రం చూడలే చూసిండాడు.
కనిపెట్టిండు ఒకటి, కనిపెట్టింది కదా, అదే కాదో తెలియదు. ఉందనైతే కథం ఇది ఉంటే.
ఉంది ఉంది, దొరికింది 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 దొరికిందా?
దొరికిందా?
దాన్ని ఇటుకేది వేరు చూసిండు, నువ్వే కదా కనిపెట్టింది. కౌశనా
కలసన పడ్డది.
ఏంట్రా
నీ కొట్టుకుంటే కలసన
చిత్రంగా ఉంది, మామూలు ఎప్పటి కొరమే నీ తల్లి.
ఇదే ఇప్పుడు పట్టిందంటే ఇదే ఘనంగా ఉన్నట్టుందిగా.
ఘన ఈ సంవత్సరాలు ఇదే ఘనం, ఘనమైన సరుకు మామూలు ఉందానే నీ తల్లి.
ఎండకు పైకి లేస్తాయా?
వచ్చి బుడగలు బిట్టిపోతా ఉంటాయి, బురుగులు ఉంటాయి.
ఇట్లా తిడితే అప్పుడు గాలాలు వేసినప్పుడు ఇదే పని చేస్తాయి.
ఎగ్దమ్ ప్లాన్ ఇది. కానీ భలే కనపడుతా ఉంటుంది మూర్తి మాత్రం. కనిపెట్టిన దానికి ఫలితం ఉంటుంది ఇప్పుడు పడాలి కానీ.
ఉన్నది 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 అటే వస్తుంది.
ఉందా?
ఏళ్ళు లోపల పోనీ.
నీ ఏది తాగలే నాకు. ఉన్నది కదా, ఉన్నది
అగ్గో
దొరికిందా?
కదా, దొరికింది దానికి.
దొరికిందా?
దొరకలే, దొరికింది ఇప్పుడు.
ఏ దొరికింది. ఉందా?
ఉంది, దొరికింది దొరికింది.
అది పట్టిండి ఇంకోటి పుణుకులాడుతాడు, ఇంకోటి చూస్తాడు.
వచ్చా?
ఖచ్చితంగా ఉన్నదంటే ఉన్నది.
నువ్వు నువ్వు వేయడాలు పండ్రా.
అగో రైట్.
తాడేసి రమ్మా,
టాటా ఐసా,
నువ్వే నువ్వేనా మంచిరా?
ఐస్ వేసుకున్నాం.
టాటా ఐస్ ఐస్ వేసుకోండి మళ్ళా.
నాది నా బుక్ లేక తాగి
అమ్మో
కొని
బిగ్ బాస్ పంపించాలని అవుతా చెప్పు.
ఏ కానీ కష్టంగా పంపించాల.
నైన్లకు రెండు కొరమేళ్ళు పట్టిండు.
రెండు రెండు కొరలు పెట్టిన.
రెండు బై చిండు వాడు ఇవన్నీ మరి ఫస్ట్లో పంపించరాదు.
నైన్లకా టెన్లకా వెళ్ళకరా అరే బిగ్ బాస్లకు నైన్లకు పంపించాలన్నా టెన్లకు పంపించాలన్నా?
లేకపోతే చెప్పు. ఫైవ్ స్టార్లు, ఫైవ్ స్టార్లకు రెస్టారెంటా?
ఫైవ్ స్టార్ రెస్టారెంట్ కాదు కానీ
బిగ్ బాస్.
చేపల బిడ్డ.
మామ ఇక వలని పరిచి పుణుకులాడితే కొన్ని చేపలు పడ్డాయి. మనకు మొత్తం ఎన్ని పడ్డాయో మీకు కూడా చూపిస్తా. కానీ గిట్లా నీళ్ళలో బొర్లుకుంటా చేపలు పడుతుంటే చిన్నప్పటి రోజులు గుర్తొచ్చినాయి. ఇక సరే కానీ మనకు ఒక మూడు బురకలు పడ్డాయి. ఇక మిగతా మొత్తం వర్షం పడి బండ పెట్టిండు. మొత్తం కంశాలు అంటారు వీటిని. వీటిని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు. గీయ చేపలు ఎక్కువ బురదలనే ఉంటాయి, కూర మాత్రం జబర్దస్త్ ఉంటది. అట్లనే వీటి దంటకు ఒక మూడు కొర్రమేళ్ళు కూడా పడ్డాయి. వీటిని అయితే మేము మనిషిని పంచుకుంటాం. చలో మామ రైట్, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.